ఈ అమ్మవార్లలో కామాఖ్యాదేవి అమ్మవారు కొంచెం డిఫరెంట్గా పూజ ఉంటుంది అమ్మవారికి. సో అమ్మవారి పూజ ఎందుకు అంత డిఫరెంట్గా ఉంటుంది? ప్లస్ కామాఖ్యాదేవి అమ్మవారికి మిగతా అమ్మవార్లకు ఉన్న తేడా ఏమిటంటారు?
మీకు ఇప్పుడు డార్క్ ఎనర్జీస్, లైట్ ఎనర్జీస్ అని ఉంటాయి. పౌర్ణమి రోజు లలితా త్రిపుర సుందరికి పూజలు చేస్తారు, లక్ష్మీదేవికి పూజలు చేస్తారు. పౌర్ణమి శక్తులు అంటే కాంతి శక్తులు రాధాదేవికి వాళ్ళకి. అమావాస్యకి కాళీకి పూజ చేస్తారు. భూతప్రేత పిశాచ గణాల మీద ఆధిపత్యం చలాయిస్తుంది అమ్మవారు, పరాశక్తి అన్నమాట. అమావాస్యకి పరాశక్తి కాళీ కాలభైరవుడు. కాళికాదేవి త్రిపుర సుందరి అమావాస్య పౌర్ణమి రెండు కలిపితే కామాఖ్య కాళి అంటారు. అంటే అల్టిమేట్ పరాశక్తి అన్నమాట. కాబట్టి ఏంటంటే కామాఖ్య అంటే ఎవరో కాదు, ఈ సృష్టి మొత్తం ఉద్భవించింది కదా, మొత్తం టోటల్ అమ్మవారి గర్భం నుంచి భూమికి గర్భం లాంటిదన్నమాట. గర్భంలో నుంచి శిశువు ఏ విధంగా అయితే యోనిలో నుంచి బయటకు వస్తుందో ఈ భూమి కూడా అమ్మవారి కాస్మిక్ వాంబ్ అంటారు. యోని అంటే కాస్మిక్ వాంబ్ అని అర్థం. అంటే అక్కడి నుంచే సృష్టి జరిగింది అని అర్థం. అక్కడి నుంచే మొత్తం విశ్వం అంతా ఉద్భవించింది కాబట్టి మాతృదేవత అంటారు. ఎవరైనా సంతానం లేని వాళ్ళు అక్కడికి వెళ్ళి పూజలు చేయడం. మీకు ఇప్పుడు ఈ జనరేషన్లో పీసీఓడీలు పీసీఓఎస్లు ఎక్కువైనాయి. పదహైదు రోజులైనా ఇరవై రోజులైనా పీరియడ్స్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కామాఖ్య వెళ్ళి దర్శనం చేసుకున్నారనుకోండి, ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. స్టమక్ పెయిన్స్ ఉండేవాళ్ళు, ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ని ఎక్కువగా అక్కడ క్యూర్ అవుతాయి. శక్తి, కాస్మిక్ ఎనర్జీ అనేది అక్కడ ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఎందుకు అంటే అమ్మవారి యోని భాగం అక్కడ పడింది. అమ్మవారి యోని భాగం పడిందంటే అమ్మవారి యోని పది ముక్కలైందన్నమాట నీలాచల పర్వతాల మీద పడినప్పుడు. అప్పుడు ఆ పది ముక్కలు దశమహావిద్యలుగా ఉద్భవించాయి. కాళి, తార, త్రిపుర సుందరి, త్రిపుర భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగళ, దు తర్వాత మాతంగి, కమలాత్మిక అని పది మంది దశమహావిద్యలు ఉద్భవించారన్నమాట. పది మంది దశమహావిద్యలు అంటే అక్కడ ఉన్నటువంటి కామాఖ్య యోని షేప్ ఉంటుంది కదా, ఇలాగా త్రికోణంలో యోని షేప్ ఉంటుంది. ఈ యోని షేపే పది ముక్కలైందన్నమాట. ఈ పది మంది కలిస్తే పరాశక్తి అంటే యోని స్వరూపం. ఈ దేవతలు దశమహావిద్యలు అందరూ కూడా యోని స్వరూపాలే. స్త్రీ స్త్రీ విద్య అంటారు. స్త్రీ విద్యలో అగ్ని కళలు పది అంటారు. ఆ అగ్ని కళలు పదే ఈ దశమహావిద్యలు అన్నమాట. వీళ్ళని యాక్టివేట్ చేసుకోగలిగితేనే మన ఎనర్జీ మూలాధారంలో నుంచి థర్డ్ I నుంచి బయటకు వెళ్తుంది. యాస్ట్రల్ బాడీ అన్నాను కదా, ఫ్యూచర్లోకి వెళ్తుంది, పాస్ట్లోకి వెళ్తుంది. మనల్ని మిమ్మల్ని పది రోజుల ముందు ఎవరైనా తిట్టారంటే కూడా మనం చెక్ చేసుకోవచ్చు.
స్టోర్ అయి ఉంటాయి అవి ఆకాశిక్ రికార్డ్స్ లాగా. బ్యాక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. మిమ్మల్ని ఎవరైనా తిట్టుకుంటున్నారా, లేకపోతే మీ మీద ఏమైనా ప్లానింగ్స్ ఉన్నాయా, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ తెలుసుకోవచ్చు. కాకపోతే మీకు థర్డ్ I activate అవ్వాలి. థర్డ్ I activate అవ్వాలంటే దశమహావిద్యలో ఉపాసన చేయాలి కామాఖ్య కాళీకి. ఇంకా కామాఖ్య కాళీ ప్రత్యేకత ఏంటంటే అందరు అమ్మవార్లు కలిపితే కామాఖ్య కాళి. మొత్తం ముప్పై మూడు కోట్ల మంది స్త్రీ దేవతలు, పురుష దేవతలు అందరూ కలిపితే కామాఖ్య కాళి, పరాశక్తి, అల్టిమేట్ ఎనర్జీ అన్నమాట.